Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమిని ఇంటికి తీసుకువచ్చి అపూర్వతో, అపూర్వ నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, రా వెళ్దామని చెప్పి గగన్ అపూర్వని ఒక రూమ్కి తీసుకువెళ్తారు. అపూర్వ కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. చూడపూర్వ, ఇకపై అయినా భూమిపై అటాక్స్ మానేయ్, లేకపోతే అని అంటారు గగన్. వెంటనే కోపంగా అపూర్వ, ఏంట్రా అయినా ఏంటి నీ బాధ, నాకేమీ అర్థం కావట్లేదు. ఆ భూమి నా బావ కూతుర్రా, శరత్చంద్ర గారి కూతురు. నీకు శరత్చంద్ర అంటే అసలు పడదు కదా, నీకు శరత్చంద్ర గారికి శత్రుత్వం ఉంది కదా, అయినా భూమిని ఎందుకురా, ఎందుకు కాపాడుతున్నావు అని అడుగుతుంది అపూర్వ. ఎందుకంటే భూమి నా బలహీనత, భూమి నా ప్రేమ, నేను ప్రేమించిన ప్రేమ. అలాంటి భూమికి ఏదైనా అయితే నేను చూస్తూ తట్టుకోలేను. అయినా నీ వెధవ పనులు నువ్వు చేస్తూనే ఉంటావని నాకు తెలుసు. అందుకే నీకోసం ఒక సర్ప్రైజ్ వీడియో ప్లాన్ చేశా చూడు అని ఇంకా నక్షత్ర ఏదైతే గగన్ని రూమ్లోకి తీసుకువెళ్తుందో ఇంకా ఆ వీడియోని చూపిస్తాడనమాట గగన్. ఒక్కసారిగా ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది నక్షత్ర. ఏం చేసావురా నా కూతుర్ని అని అడుగుతుంది. హేయ్ షటప్, నీకు ఇది చూసి నా కళ్ళు కనిపించట్లేదా? నేను నీ కూతుర్ని మాయ చేయడం కాదు, అదే నాకు మత్తిచ్చి నాతో అలా గడపాలి అనుకుంది. నేనే దాని చెంప మీద ఒకటి కొట్టి బయటికి తీసుకువచ్చా. పబ్కి వెళ్తే ఈ ఫుటేజ్ క్లియర్గా దొరికింది. చూడపూర్వ, భూమి ఒంటిపై చిన్న గీత పడిందనుకో, ఈ వీడియో మీడియా వాళ్ళకి కాదు కాదు, ముందు నీ భర్త శరత్చంద్ర ఉన్నాడే ఆయనకి చూపిస్తా. ఒక్కసారి ఆయనకు కానీ మీడియాకు కానీ నీ కన్న కూతురు ఇలా నాతో అసభ్యంగా ప్రవర్తించింది అనే విషయం బయటికి వస్తే ఏం జరుగుతుందో నాకంటే నీకే బాగా తెలుసు. ఈ వీడియో నేను లీక్ చేయకుండా ఉండాలి అంటే నువ్వు భూమిని జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్త అని చెప్పి ఇంకా బయటికి వచ్చేస్తాడు గగన్. భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. గగన్ భూమి దగ్గరికి వచ్చి, భూమి నువ్వేమీ బాధపడద్దు, చూడు నీకు ఏ చిన్న ప్రాబ్లం కనబడినా ఈ గగన్ నీకు ఉన్నాడని గుర్తుపెట్టుకో, సరేనా అని చెప్పి ధైర్యం చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా భూమి అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ ఛ అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అపూర్వ ఏమైంది? గగన్ గారు అపూర్వని ఏమని బెదిరించారు అని ఆలోచనలో పడుతుంది భూమి.
ఇది ఇలా ఉండగా చెర్రీ అయితే అటు ఇటు తిరుగుతూ ఆ అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఆలోచిస్తూ ఉంటాడు. బిందు చెర్రీ దగ్గరికి వస్తుంది. రే అన్నయ్య అని పిలుస్తుంది. ఏంటే నేను అసలే చాలా చిరాకులో ఉంటే అని అంటాడు చెర్రీ. రేయ్ ఇంకా కవర్ చేసుకోవడానికి ప్రయత్నించొద్దు. ఎందుకురా, ఎందుకు నువ్వు మావయ్యని చంపాలనుకున్నావు అని అడుగుతుంది బిందు. ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. నేను అని అంటాడు. కవర్ చేసుకోవద్దురా, నిన్న రాత్రి నువ్వు ఆక్సిజన్ పైపుని తీసేబోతుంటే నేను నా కల్లారా చూశాను. ఎందుకన్నయ్యా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతుంది బిందు. చూడు, నేనేమి కావాలని చేయలేదే. ఆ రోజు నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను, కానీ అప్పుడు నాకు శరత్చంద్రపై పీకల దాకా కోపం ఉంది. ఒకవైపు కన్న తండ్రిని నా ముందు చేయి చేసుకున్నాడు, ఇంకొక వైపు ప్రాణానికి ప్రేమించిన నా భూమిని బయటికి గెంటేశాడు. ఒకవైపు భూమిని గెంటేశాడనే బాధతో, ఇంకొక వైపు నా కన్న తండ్రిపై చేయి చేసుకున్నాడనే కోపంతో వెళ్ళి నిలదీశాను. నిలదీసి ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు మనిషివేనా? భూమి గగన్ల ప్రేమ గెలిపించాల్సింది పోయి వాళ్ళని నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి గట్టిగా అడిగాను. అప్పుడు మావయ్య బాటిల్ పగలకొట్టి నన్ను పొడవబోయాడు. ఆ ప్రాసెస్లో ఆ బాటిల్ కింద పడిపోయింది. తర్వాత నేను గట్టిగా తోసేసేసరికి మావయ్య బోర్లా పడిపోయారు. అక్కడి నుండి నేను పారిపోయి వచ్చేశాను. అంతకుమించి నాకేమీ తెలీదు అని అంటాడు చెర్రీ. కానీ ఇది ఇంకా ఇంకా దూరం వెళ్లే కంటే ఏసీపీ నైనికి నేనే చెప్పేస్తాను అని అంటాడు చెర్రీ. రేయ్ వద్దురా, అలా చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నీ అంతటి నువ్వు బయట పెట్టావనుకో పోలీసులు వదులుతారనుకుంటున్నావా? నీకు జీవితాంతం శిక్ష పడేలా చేస్తారు. అటెంప్ట్ మర్డర్ కింద కనీసం 10 years జైల్లో కూర్చోవాలి. నా అన్నయ్య అన్నేళ్ళు జైల్లో కూర్చొని నీ లైఫ్ పాడైపోతుంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాన్రా? చూడు చెర్రీ, వాళ్ళ కేసు వాళ్ళు ఏం చేసుకుంటారో మనకు అవసరం లేదు. కానీ నువ్వు ఇక్కడే ఉంటే, ఆ మావయ్యపై అటాక్ చేయకుండా ఉంటే అమ్మ నీకోసం భూమిని తయారు చేస్తుంది. భూమికి నీకు పెళ్లి త్వరలో జరిగేలా చేస్తుంది. నువ్వు మాత్రం సైలెంట్గా ఉండు, కామ్గా ఉండన్నయ్యా అని చెర్రీని కన్విన్స్ చేస్తూ ఉంటుంది బిందు. ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఇంకా శరత్చంద్ర దగ్గర కూర్చొని, నాన్న చూసారా నాన్న, ఇవాళ నా ప్రాణాలు పోతుంటే గగన్ గారు ఒక యోధుడిలా నన్ను కాపాడారు. నేను చలికి వణికిపోతూ ఉంటే ఒక అమ్మలా నన్ను దగ్గరికి తీసుకున్నారు. చిన్నప్పటి నుండి నేను పడిన కష్టాలకి అమ్మ ప్రేమ, నాన్న పాలన లేకుండా లాలన లేకుండా పెరిగిన నాకు రెండు కలిపి చూపించారు నాన్న గగన్ గారు. అలాంటి గగన్ గారిని ఇష్టపడడంలో తప్పేముంది నాన్న? కానీ గగన్ గారిని నువ్వు శత్రువులాగే చూస్తావు నాన్న. నాన్న, నువ్వు కోమా నుండి బయటికి వచ్చాక నీకు ఈ విషయాలన్నీ చెప్తాను నాన్న.
గగన్ గారి మంచితనాన్ని నీకు పరిచయం చేస్తానన్న, పరిచయం చేస్తాను. ఈరోజు నీ కూతురు నీ ముందు ప్రాణాలతో ఉందంటే దానికి కారణం గగన్ గారే అని నీకు చెప్తాను నాన్న అని పాపం శరత్చంద్ర చేపట్టుకొని చెప్తూ ఉంటుంది భూమి. ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటారు అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని. ఇంకా అపూర్వ నక్షత్రం లాక్కు వెళ్ళిపోయి ఫస్ట్ టైం నక్షత్ర చెంప మీద కొడుతుంది అపూర్వ. మమ్మీ అని అంటుంది నక్షత్ర. నోరుముయ్, నోరు మూసుకో. ఏంటి నువ్వు చేసింది? ఆ గగన్ గాడిని అలా ఫోర్స్ చేసి వాడికి మత్తిచ్చి రూమ్లోకి తీసుకువెళ్తావా? నీకు అసలు ఎందుకు ఇలా? నేను చెప్పాను కదా నీకు వాడితో పెళ్లి చేస్తానని, అయినా ఎందుకు ఇలా చేశావు అని అడుగుతుంది అపూర్వ. మమ్మీ, అలా నిందలు వేస్తేనైనా బావ నాతో పెళ్లికి ఒప్పుకుంటాడనే ఇదంతా చేశాను మమ్మీ అని అంటుంది నక్షత్ర. అవునమ్మాయి, అసలు ఏంటమ్మాయి నువ్వు, నాకేమీ అర్థం కావట్లేదు. ఆ భూమి చూసావా, ఎంత దూరంగా గగన్ ఎంత ప్రేమగా ఉన్నా సరే దూరంగానే ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఓ ఆ గగన్ వెనకాల వెళ్ళిపోతూ ఉంటావు. అసలు నీకు కొంచెం కూడా సిగ్గనిపించదా అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. ఏయ్ గోరింటాకు, మా మమ్మీ ఎన్ని తిట్టినా నేను పడతాను. నువ్వు నన్ను తిట్టావనుకో ఇప్పుడే నేను చంపేస్తాను. సరే మమ్మీ, నువ్వు చెప్పినట్టే వింటాను, ఇంకెప్పుడు అలాంటి ప్రయత్నాలు చేయొద్దు, కానీ నన్ను కొట్టద్దు మమ్మీ అని అంటుంది నక్షత్ర. అయ్యో, దెబ్బ గట్టిగా తగిలిందా బేబీ? సారీ, ఇంకెప్పుడు నువ్వు అలా చేయకూడదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, మంచితనాన్ని మంచితనంతోనే బయటికి తీయాలి. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అంటారు. కాబట్టి బేబీ, నువ్వు ఆ భూమితో మంచిగా ఉండు, దాంతో కలుపుగోలుగా ఉండు, అక్క అక్క అని పిలుస్తూ ఎప్పుడు చుట్టూ తిరుగుతూనే ఉండు. ఈలోపు ఆ భూమి అంతట భూమినే ఏదో ఒకటి చేసుకొని పైకి పోయేలా నేను ప్లాన్ చేస్తాను, సరేనా అని అంటుంది అపూర్వ. అబ్బబ్బబ్బా, ఎంత అన్యోన్యంగా ఉన్నారో అమ్మాయి మీ ఇద్దరు చూడ్డానికి. రాక్షస రాక్షస బాలికలంటే మీలాగే ఉంటారు, ఎక్కర్లేని ఐడియాలన్నీ నీకే వస్తాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని అని అంటుంది అపూర్వ. నువ్వు పిన్ని అని అరిచినా బొన్ని అని అరిచినా నేను చెప్పింది నిజం, మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకలా బాల్కనీలో నించొని భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు భూమికి ఎలా ఉందో అని చెప్పి భూమికి ఫోన్ చేయాలనుకుంటూ ఉంటే శారద గగన్ దగ్గరికి వస్తుంది. నాన్న గగన్, ఏంటి భూమికి కాల్ చేస్తున్నావా అని అడుగుతుంది.
అంటే అమ్మా అది అని అంటారు గగన్. దాచుకోవద్దురా. చూడు గగన్, నువ్వు మైండ్తో ఆలోచిస్తే నీకు శరత్చంద్ర గుర్తొస్తాడు, కానీ మనసుతో ఆలోచిస్తే నీకు భూమి గుర్తొస్తుంది. ఎప్పుడైనా మనం మనసు మాటే వినాలి, మెదడు మాట కాదు. మనసు నిండా నీకు భూమి అంటే ప్రేముంది, కానీ నువ్వు దాన్ని బయటికి చెప్పుకోలేకపోతున్నావు. శరత్చంద్ర కూతురు అనే కారణంతో నువ్వు భూమిని దూరం పెట్టాలనుకుంటున్నావు. కానీ కొన్ని కొన్ని దేవుడు కలిపిన బంధాలనేవి ఎంత దూరం పెట్టాలి అనుకున్నా, ఎంత మీరిద్దరూ విడిపోవాలని ప్రయత్నించినా మిమ్మల్ని తిరిగి తిరిగి ఒక్కటి చేస్తుంది. లేకపోతే మీరిద్దరూ కోల్డ్ స్టోరేజ్లో ఇరుక్కుపోవడం ఏంటి, భూమిని నువ్వు కాపాడడం ఏంటి? ఒక్కసారి ఆలోచించు నాన్న. ఎంతటి మిత్రులైనా చెడుగా మాట్లాడితే శత్రువులవుతారు, ఎంతటి శత్రువులైనా మంచితో దగ్గరికి ఆహ్వానిస్తే మిత్రులవుతారు. ఆ శరత్చంద్రపై శత్రుత్వాన్ని ఇప్పటికైనా మానుకో నాన్న గగన్. చెప్పాల్సింది చెప్పాను, నువ్వు ఆలోచించాల్సింది ఆలోచించు అని చెప్పి శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ శారద చెప్పిన విషయాల్నే ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా భూమి తన రూమ్లో పాపం చాలా అలసిపోయి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి, అక్క ఏంటక్కా పాపం రాత్రంతా కోల్డ్ స్టోరేజ్లో చాలా ఇబ్బంది పడుంటావు కదా, ఇదిగో నీకోసం మసాజర్ తీసుకొచ్చాను, ఇది ఇక్కడ పెట్టుకున్నావు అనుకో బాడీ అంతా హ్యాపీగా ఉంటుంది, తీసుకో అక్క, లేకపోతే నీ చేతులు నొక్కనా అని చెప్పి ఇంకా మసాజ్ చేస్తూ ఉంటుంది నక్షత్ర. ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది భూమి. ఏంటక్కా నేను నిన్ను అంత ప్రేమగా అక్క అని పిలుస్తుంటే నువ్వు నన్ను చెల్లి అని పిలవకుండా ఏగి అంటావేంటి? ఎంతైనా మన ఇద్దరి నాన్న ఒక్కరే, మనిద్దరం శరత్చంద్ర గారి కూతుర్లమే, అలాంటప్పుడు మనిద్దరం కలిసిమెలిసే కదా ఉండాలి అని అంటుంది నక్షత్ర. చూడు, నీ మొహానికి మంచితనం సూట్ అవ్వలేదు, కానీ వచ్చిన విషయం ఏంటో చెప్పు అని అంటుంది భూమి. ఇంకా నక్షత్ర, నీకు తెలిసిందే కదా, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ గగన్ బావేమో భూమి భూమి అని నీ జపం చేస్తున్నాడు. అందుకే నువ్వు కాస్త పక్కకి తప్పుకుంటే నేను బావని ప్రేమిస్తాను అని అంటుంది నక్షత్ర. ఇదేమైనా క్యూ అనుకున్నావా, లేకపోతే ప్రసాదం అనుకున్నావా నేను పక్కకు వెళ్తే నువ్వు తీసుకోవడానికి? ప్రేమ ప్రేమ అనేది ఒక్కసారి పుడితే అది వాళ్ళపైనే ఉంటుంది. నాకు గగన్ గారిపై, గగన్ గారికి నాపైలాగా మధ్యలో నీలాంటి తోకలు ఎంతమంది వచ్చినా ఆయనలో నాలో చలనం రాదు. వెళ్ళి నీ పని చూసుకో. ఇలాంటి నాటకాలు వేరే ఎవరి దగ్గరైనా వెయ్యి, నా దగ్గర కాదు. వాళ్ళైతే కనీసం చిల్లర వేస్తారు, నేను చెంప మీద కొడతాను. ఇంకొకసారి ఇలాంటి నాటకాలు వేసుకుంటూ నా దగ్గరికి రావద్దు, వెళ్ళు అని అంటుంది భూమి. ఛ, నేను ఎంత కవర్ చేసినా దీని దగ్గర నటించలేకపోతున్నాను, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అపూర్వకి నిద్ర పట్టదు. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఎలా అయినా ఆ భూమి ప్రాణాలు తీసేయాలి. ఆ గగన్ గాడు ఏం చేస్తాడు? ప్రాణాలు పోయాక వాడు కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. నాకు కావాల్సింది అదే కదా, ఎలా అయినా ఈ రాత్రి భూమిని గొంతు నులిమి చంపేస్తాను అని చెప్పి ఇంకలా భూమి రూమ్కి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడే కరెక్ట్గా శోభాచంద్ర ఫోటోలోండి గాలి సప్పుమని వస్తుంది. ఇంకలా వచ్చి శోభాచంద్ర అపూర్వ ముందు నించుంటుంది. ఏంటేదో సౌండ్ వచ్చింది అని వెనక్కి తిరిగి ముందుకు చూసేసరికి అక్కడ శోభాచంద్ర ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. శోభ శోభ అని అంటుంది. అవును, శోభాచంద్రనే, శోభాచంద్రనే అని అంటుంది శోభాచంద్ర. అక్క అక్క అని అంటుంది. ఇంకా శోభాచంద్ర అపూర్వ గొంతు గట్టిగా పట్టుకొని, ఏంటి నిన్ను నేను చంపలేననుకుంటున్నావా? లేకపోతే నీ గురించి నేను బయట పెట్టలేననుకుంటున్నావా? నీ గురించి నాకు అంతా తెలుసు. ఇన్నేళ్లుగా నువ్వు ఇంట్లో వాళ్ళందరినీ ఎంత గుప్పెట్లో పెట్టుకుంటున్నావో కూడా నాకు తెలుసు. కానీ నా బిడ్డ అయినా భూమి జోలికి ఇంకొకసారి రావాలని ప్రయత్నిస్తే నీ ప్రాణాలు తీస్తా అని గొంతు గట్టిగా పట్టుకొని అపూర్వని విసిరి కొడుతుంది శోభాచంద్ర ఆత్మ. నిన్నే పైకి పంపించాను, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, అలాంటిది నీ కూతుర్ని ఎలా కాపాడుకుంటావు అని అంటుంది అపూర్వ. ఏమీ చెయ్యలేననుకుంటున్నావా? చూడపూర్వ, నువ్వు ఎన్ని పాపాలు చేసినా అవన్నీ నాకు అవసరం లేదు. కానీ నా కూతురి జోలికి నువ్వు వస్తే మాత్రం నీకు ఇప్పుడే ఇప్పుడే నేనంటే ఏంటో చూపిస్తాను అని గట్టిగా ఇంకా తన దగ్గరికి వెళ్తుంది శోభాచంద్ర. ఇంకా ఒక్కసారిగా భయపడిపోతుంది అపూర్వ. వస్తావా నా కూతురు జోలికి, వస్తావా వస్తావా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. రాను రాను, వదిలే, తెలియక అన్నాను, వదిలే అని చెప్పి గట్టిగా ఇంకా అపూర్వ అరిచేసరికి అలా ఇంకా పైన వాల్ నుండి కిందకి తడేలని చెప్పి పడేసి వెళ్ళిపోతుంది శోభాచంద్ర. ఇంకా అపూర్వ, అమ్మో దీనికి బ్రతుకున్నోలే కాదు చనిపోయిన వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి కలిసి వస్తుందంటే ఏంటో అనుకున్నాను, ఇది అనుకోలేదు. దీన్ని ఇంట్లో చంపడం కాదు బయట స్పాట్ పెట్టాలి, అమ్మో అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ శారద వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా శారద, ఏమండి ఏంటి ఈ టైంలో వచ్చారు? గగన్ నిద్రపోతున్నాడండి, మీరిప్పుడు వస్తే అని అంటుంది శారద. శారద, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను శారద, ఒక్క 5 నిమిషాలు చెప్పేసి వెళ్ళిపోతాను అని అంటారు కృష్ణప్రసాద్. ఏంటండి అని అడుగుతుంది శారద. శారద, ఇవాళ గగన్ ఇంటికి వచ్చాడు తెలుసా? ఇంటికి వచ్చి రుద్రకాలుడిలా అపూర్వకి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. భూమిపై చిన్న గీత పడితే తన విశ్వరూపం చూస్తానని, తనని ఎలా అయినా విడిచిపెట్టనని గగన్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చాడు. ఇదంతా చూస్తుంటేనే అర్థమవుతుంది కదా శారదా, గగన్ భూమిని ఎప్పటికీ మర్చిపోలేడని. అందుకే నా సంతోషాన్ని నీతో పంచుకుందామని వచ్చాను శారదా అని అంటారు కృష్ణప్రసాద్. ఏవండి, భూమి గగన్లది దేవుడు కలిపిన బంధం, వాళ్ళిద్దరినీ ఎవ్వరు విడతీయలేరండి అని అంటుంది శారదా. అవును శారదా, ఎందుకంటే కొన్నేళ్ల క్రితం, కరెక్ట్గా 25 సంవత్సరాల క్రితం చెత్తబుట్టలో పడిపోయిన భూమిని కాపాడింది గగనే. ఇవాళ కోల్డ్ స్టోరేజ్లో భూమి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కాపాడింది కూడా గగనే. రెండుసార్లు భూమిని గగన్ కాపాడాడు శారదా. నిజంగా వాళ్ళిద్దరికీ అంత బలమైన బంధం రాసిపెట్టుందేమో అని అంటారు కృష్ణప్రసాద్. ఇదంతా డోర్ దగ్గర నుండి వినేస్తాడనమాట గగన్. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. 25 ఏళ్ల క్రితం చెత్తబుట్టలో భూమిని కాపాడింది గగనే అని కృష్ణప్రసాద్ అన్న మాటలు విని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు గగన్. అంటే అంటే నేను చిన్నప్పుడు కాపాడిన మువ్వ భూమి అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ తన రూమ్కి వెళ్తాడు గగన్. తన దగ్గర ఉన్న సిరిమువ్వని తీసుకుంటాడు గగన్. ఇంకా వెంటనే భూమి రూమ్కి వస్తాడు గగన్. వచ్చి ఇంకా డ్రా ఓపెన్ చేసి భూమి డ్రా మొత్తం వెతుకుతూ ఉంటే అక్కడే భూమి మువ్వలు కనిపిస్తాయి. వాటిని వీటిని చూసేసరికి ఎగ్జాక్ట్లీ సేమ్ ఉంటాయి. ఇంకా ఒక్కసారిగా గగన్ అయితే షాక్ అయిపోతాడు. అంటే నేను చిన్నప్పుడు కాపాడిన భూమి మువ్వ ఒక్కరేనా అని తెలుసుకొని ఎంతో హ్యాపీగా ఉంటాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.